కూరగాయల భోజనం చేయడం ద్వారా మానవ శరీరంలో రక్తం మెరుగుపడుతుందని డాక్టర్ కె కరుణకుమార్ అన్నారు మానవ శరీరంలో రక్త శాతం ఎంత ఉండాలని అవగాహన కార్యక్రమం లాలాపేట కీర్తి అపార్ట్మెంట్ లో డాక్టర్ కె కరుణకుమార్ ఆధ్వర్యంలో కేకే క్యాన్సర్ ఫౌండేషన్ ద్వారా అవగాహన కార్యక్రమం మరియు ఉచిత అనిమియా వైద్య పరీక్షలు నిర్వహించారు సందర్భంగా డాక్టర్ కరుణకుమార్ లాలాపేటలో ఉచిత రక్త పరీక్షలు నిర్వహించాము యాభై మందికి పరీక్షలు నిర్వహించి అనీమియా వ్యాధులను నిర్ధారించి గురించి వారికి ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలని వాటిని ఎలా నివారించుకోవాలని అవగాహన కల్పించాలని తెలియజేస్తారు రక్తం ద్వారా వచ్చే వ్యాధులను ఎలా గుర్తించాలి తద్వారా ఆహార అలవాట్లు మార్చుకోవాలని వాటిని ఎలా నిర్ధారించుకోవాలని ఎలాంటి ఉచిత క్యాంపులు కేకే క్యాన్సర్ కేర్ ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తామని తెలియజేస్తారు సూపర్ స్పెషల్ అంటే పెంట్రోల్ చదివేటప్పుడు అంటే రక్తం దాన్ని చూసేస్తారు వీటిపైన అవగాహన తీసుకెళ్ళాలనేది మా ముఖ్య ఉద్దేశం దానిలో భాగంగానే ఈరోజు యాక్చువల్లీ ఈ గడ్ డిజార్డర్స్ పైన చాలా అవగాహన చాలా మందికి లేదు ఉండదు ఎందుకంటే దానికి ప్రాబ్లం అక్కడే సాల్వ్ అవుతుంది కష్టంగా మనం మాట్లాడితే ఏంటంటే Thank <laughs> you. అయినప్పుడు డెలివరీ అయితే ఏంటంటే కొంత సబ్లెట్ వెళ్ళిపోతుంది బట్ చాలా మందికి ఏంటంటే డెలివరీ మూడు నెలలు నేను ఐదు మాత్రం తీసుకోవాలనేది ఎవరైనా లేదు చాలా మంది పత్తి ఎక్కువ పట్టీ వాటర్ కాకుండా తీసుకుంటా మెన్సెస్ పీడింగ్ ఎక్కువ ఏం కప్పు డైట్ నెగ్లెక్ట్ చేసి మెన్సెస్ పీడింగ్ అవుతా అంటే పన్నెండు రాసి తొమ్మిది పదకొండుకి కప్స్ వీళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత డెలివరీ అయినప్పుడు అది మళ్ళీ పదికి వస్తుంది కప్ ఇది మాది డాక్టర్ కేకే క్యాన్సర్ పే ఫౌండేషన్ ఆ ఈరోజు ఒక రక్తహీనత పైన అవగాహన ఇవ్వడం జరిగింది ఇక్కడ ఇక్కడలో కిరి అపార్ట్మెంట్లో దగ్గర దగ్గర యాభై మంది ఇక్కడ నివాస నివాసం ఉండే వాళ్ళు ఈ క్యాంప్ చేయడం జరిగింది వాళ్ళందరికీ లెటర్స్ చేయడం జరిగింది అందులో దాదాపు అనీమియా ఎత్తబంలో గుర్తించాలి కదా సో అనీమియా గుర్తించిన తర్వాత వాళ్ళకి అనిమియా అంటే రక్తహీనతకి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి ఎటువంటి డైట్ పాటించాలి ఎటువంటి కేర్ తీసుకోవాలి అన్ని పైన అవగాహన ముఖ్యంగా ఈ డాక్టర్ కేకి కెల్సర్ కేర్ ఫౌండేషన్ ద్వారా ముఖ్య ఉద్దేశమైన ఈ బ్లడ్కి సంబంధించిన జబ్బులు తర్వాత బ్లడ్ క్యాన్సర్లు వీటిపైన ప్రజల్లో అవగాహన తీసుకెళ్ళాలి వాళ్ళకి దీనిపైన ఒక అవగాహన కలిగించాలని ముఖ్య ఉద్దేశంతో ముందుకెళ్తున్నాము ఇటువంటి క్యాంప్స్ ఇటువంటి టెస్టింగ్లు ఇంకా అనేక చోట్ల చేసే ఆలోచన ఉంది तांक मैं मदद का